నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా అందరికీ కూడా ఎన్నో రకాల అప్పులు అనేవి ఉంటూ ఉంటాయండి. అలాగే బ్యాంక్ లోన్స్ అండి. అప్పులంటే మనం ఏదో ఒక రకంగా అంటే హౌసింగ్ లోన్ అయినా కావచ్చు, లేదంటే కనుక ఒక బైక్ లోను, కార్ లోను, మనకి మ్యారేజ్ కోసం మనం ఏదైనా ఒక పర్సనల్ లోన్ కానీ అలాంటివన్నీ కూడా మనం తీసుకొని ఉండొచ్చు. అవన్నీ కూడా ఒక రకమైన అప్పుల్లాగానే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ అప్పులన్నీ కూడా ఎలా తీర్చాలి అన్న ఒక టెన్షన్ అనేది అందరికీ ఉంటుందండి. ఇంకా ఆ బ్యాంకులో తీసుకున్న అప్పులన్నీ కూడా తీరాలి అని అంటే అమ్మవారిని తలుచుకొని ఒక 3 రోజుల పాటు మనం ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. ఇలా గనక చేస్తే వెంటనే అండి 3 రోజుల్లో మనకి అప్పులన్నీ కూడా తీరడానికి అమ్మవారు ఒక మంచి దారి అనేది చూపిస్తున్నారు. అంటే ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశామండి, ఇలాంటి ఒక పరిహారం చాలా బాగా పనిచేసిందని చాలామంది ఒక మంచి రిజల్ట్ని మనకు తెలియజేస్తున్నారండి. అందువల్ల మీ అందరికీ కూడా నేను మళ్ళీ తెలియజేస్తున్నాను ఈ రోజున. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, అప్పుల బాధల నుంచి బయటపడాలి అని అంటే చాలా కష్టం అండి. మనం అవసరానికి అప్పులైతే చేసేస్తూ ఉంటామండి. అవి తీర్చాలి అని అంటే కనుక ఎంతో కష్టపడుతూ ఉంటాం. ఒక అప్పుని తీర్చడం కోసం ఎక్కువ వడ్డీకైనా సరే పర్వాలేదులే అని చెప్పి తీసేసుకుంటూ ఉంటామండి. కానీ ఆ అప్పులను తీర్చడానికి ఎంత కష్టపడుతూ ఉంటాం. అదే హౌసింగ్ లోన్ లాంటివి అయితే బ్యాంకులో తీసుకున్న లోన్స్ అయితే మనం ఖచ్చితంగా కట్టి తీరాల్సిందేనండి. మన దగ్గర డబ్బున్నా లేకపోయినా సరే అలాంటి లోన్స్ తీర్చడానికి ఒక్కొక్కసారి మన దగ్గర ఆ మంత్ మనం సరిచేయలేకపోతే, కట్టలేకపోతే ఎన్నో రకాల కష్టాలన్నీ మనం పడుతూ ఉంటాం. బ్యాంకు వాళ్ళ దగ్గర నుంచి ఒక ప్రెషర్ రావటం కానీ, లేదంటే కనుక చెక్ మనకు బౌన్స్ అయిపోయిందని చెప్పేసి ఒక ప్రాబ్లం రావడం కానీ, సిబిల్ స్కోర్ తగ్గటం లాంటివి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయండి. అందువల్ల మనందరము కూడా అలాంటి లోన్స్ నుంచి బయటపడాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. తొందరగా అంటే లోన్స్ అనేవి సాధారణంగా ఇన్ని సంవత్సరాలు కానీ వేస్తూ ఉంటామండి. అవి తొందరగా కట్టుకుంటూ ఉంటే కనుక, అంటే కొంచెం కొంచెంగా అమౌంట్ వచ్చినప్పుడు మధ్యలో కట్టేసుకుంటూ ఉంటే తొందరగా తీరిపోతాయి అన్నమాట. అలా తీరాలి అని అంటే మనకు కొంత అమౌంట్ అనేది మన చేతికి అందాలి. అది ఒక ఎలా ఉండాలి అని అంటే సంపాదన కనుక పెరిగినా, ఒక బిజినెస్ చేసే బిజినెస్లో లాభాలు వచ్చినా మన అప్పుల్ని మనం తొందరగా తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల అలాంటి లోన్స్ అన్నీ కూడా బ్యాంక్ తరపున కానీ మిగతా లోన్స్ కానీ అప్పులు కానీ తీరాలి అని అన్నా కూడా ఈ పరిహారం అనేది, అంటే గోల్డ్ పెట్టిన ఒక లోన్ కూడా ఉంటుందండి మనకి. అలాంటివన్నీ కూడా ఈజీగా తీర్చుకోగలిగిన శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంకా పరిహారం ఏంటి అని చూద్దాం. ఇంకా మన అందరికీ తెలుసండి, వరాహి అమ్మవారికి సంబంధించినంత వరకు ఎరుపు కలర్ అంటే రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం అమ్మవారికి. అందువల్ల ఒక రెడ్ కలర్ క్లాత్ని తీసుకోవాలండి. మనం ఈ పరిహారం అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది కూడా నేను తెలియజేస్తాను. ఇంకా ఆ పరిహారానికి కావాల్సింది ఒక రెడ్ కలర్ క్లాత్ అండి. అంటే ఒక బ్లౌజ్ పీస్ లాంటిది ఏదైనా తీసుకొని మనం ఇలాంటి పరిహారాలు చేయడానికి మనం యూజ్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇంకా అలా రెడ్ కలర్ క్లాత్ ఒకటి తీసుకొని మీకు ఎన్ని రకాలైతే అప్పులు ఉన్నాయో, అంటే ఒక హౌసింగ్ లోన్ ఉంది, కార్ లోన్ ఉంది, బైక్ లోన్ ఉంది, అలాగా ఒక 3 రకాల లోనులు కానీ 4 కానీ 5 కానీ 1 కానీ 2 కానీ మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ 5 రూపాయల కాయిన్స్ అనేవి తీసుకోవాలండి. రెడ్ కలర్ క్లాత్ తీసుకొని ఈ పరిహారం అనేది మీరు ఒక శుక్రవారం నాడు చేస్తే కనుక చాలా మంచిదండి. శుక్రవారం నాడు హోరా సమయంలో చేసుకోండి. ఇంకా హోరా సమయం అనేది శుక్రవారం నాడు మనకి ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల వరకు 3 సమయాలలో ఈ హోరా సమయం అనేది వస్తుందండి. అలాంటి సమయంలో స్టార్ట్ చేస్తే కనుక చాలా మంచిది. ఇంకా అలా తీసుకున్న క్లాత్లో మీకున్న లోన్స్ని బట్టి మీరు 5 రూపాయల కాయిన్స్ని తీసుకోవాలండి. అంటే గోల్డ్ కలర్లో ఉన్న 5 రూపాయల కాయిన్స్ని మీరు కలెక్ట్ చేసి పెట్టుకోండి. మీ లోన్స్ ఎన్ని ఉంటే అన్ని 3 కానీ 4 కానీ అన్ని 5 రూపాయల కాయిన్స్ ఆ రెడ్ కలర్ క్లాత్లో వేయండి. మనసులో తలుచుకొని ఇది హౌసింగ్ లోన్కి, ఇది బైక్ లోన్కి, ఇది మనకి గోల్డ్ లోన్కి అని చెప్పి ఒక్కొక్కటి మనసులో అనుకుంటూ దానికి తగినట్టుగా 5 రూపాయల కాయిన్ని ఆ రెడ్ కలర్ క్లాత్లో వేయండి. వేసిన తర్వాత అండి మీరు కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా ఆ మూట, అంటే ఇది ఒక మూటలాగా మనం కట్టబోతున్నాము. ఇంకా 5 రూపాయల కాయిన్స్ వేసిన తర్వాత కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా ఒక చిటికెడు వేయండి. ఆ తర్వాత ఒక బిర్యానీ ఆకును తీసుకొని మీరు ఆ బిర్యానీ ఆకు మీద ఏం రాస్తారు అని అంటే బ్యాంక్ లోన్స్ అన్నీ తీరినాయి అని చెప్పి ఒక పాజిటివ్గా రాసి ఆ బిర్యానీ ఆకును కూడా ఆ మూటలో కట్టేసేయండి. ఏమేస్తున్నాం, 3 రకాల వస్తువులు అనమాట. అంటే 5 రూపాయల కాయిన్స్ ప్లస్ పచ్చకర్పూరము, ఈ బిర్యానీ ఆకు వేస్తున్నాం. వేసేసి మూట కట్టేసి హోరా సమయంలో అమ్మవారి ముందు పెట్టేటప్పుడు ఆ మూటని మీ అరచేతిలో పెట్టుకొని నాకు ఈ అప్పులన్నీ కూడా తీర్చినందుకు నాకు ధన్యవాదములమ్మా అని చెప్పి అమ్మవారిని తలుచుకుంటూ విశ్వాన్ని తలుచుకుంటూ హోరా సమయంలో చేస్తే అండి నిజంగా మనకి ఒక 3 నిమిషాల పాటు అండి, 3 నిమిషాల పాటు మీరు ఒక బ్రహ్మ ముహూర్తంలో కానీ, లేదంటే కనుక పూజ చేసే సమయంలో కానీ, లేదంటే ఈవినింగ్ టైంలో అయినా సరే మీరు ఆ మూటని చేతిలో పట్టుకొని మీకున్న లోన్స్ అన్నీ కూడా తీరిపోయినట్టుగా ఒక ఇమాజిన్ చేసుకుంటూ హ్యాపీగా అండి, సంతోషంగా, అంటే అంత నమ్మకం అండి మనకి. ఎందుకు అలా చేస్తున్నామనంటే ఒక నమ్మకంతో చేస్తున్నాం కాబట్టి అమ్మవారు మనకి ఖచ్చితంగా తీరుస్తారు. ఈ విశ్వం మనకి కొన్ని విషయాలను మన దగ్గరికి చేరుస్తుంది. కాబట్టి నిజంగా ధన్యవాదములు తెలియచేస్తూ ఆ మూటని మన అరచేతిలో పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు అమ్మవారిని తలుచుకుంటూ ఓం శ్రీం వజ్రఘోషం, ఓం శ్రీం వజ్రఘోషం అనే అమ్మవారి మంత్రాన్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. 3 సార్లు 3 నిమిషాల పాటు అనుకొని మీరు ఇంకా ఆ మూటని అలాగే అమ్మవారి దగ్గర, చాలామందికి డౌట్ రావచ్చండి, అక్క మా ఇంట్లో అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అని అనుకోవచ్చండి. అలా లేకపోయినా సరే పర్వాలేదండి. మీరు ఈ మూటని మీరు విడిగా అయినా సరే, అంటే చాలామంది అక్క మేము హాస్టల్లో ఉంటున్నాము, మాకు అమ్మవారి ఫోటో లేదు, మాకు పూజ గది లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఇలాంటి పరిహారాన్ని ఒక రెడ్ కలర్ క్లాత్లో తీసుకొని ఎక్కడి నుంచి అయినా సరే మీరు చేసుకోవచ్చండి. చేసి సేఫ్గా ఒక షెల్ఫ్లో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. ఇంకా ఫస్ట్ ఈరోజు శుక్రవారం చేసామా, శుక్రవారం స్టార్ట్ చేయండి. తర్వాత రోజు మళ్ళీ శనివారం, ఆదివారం 3 రోజులండి. శుక్ర, శని, ఆది 3 రోజుల పాటు అలాగే ఆ మూటని మీరు ఏం చేస్తారనంటే ఉదయాన్నే లేవగానే బ్రహ్మముహూర్తంలో లేసి అలవాటు ఉండి చేస్తే చాలా మంచి ప్రయోజనం అండి. మళ్ళీ అదే 3 నిమిషాల పాటు మీ బ్యాంక్ లోన్స్ అన్నీ కూడా కొంచెం కొంచెంగా తీరుతూ వస్తూ ఉన్నట్టుగా ఇమాజిన్ చేసుకుంటూ అమ్మవారికి ధన్యవాదములు చెబుతూ మీరు ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని, అంటే ఓం శ్రీమని కానీ వజ్రఘోషం అని కానీ లేదంటే రెండు కలిపైనా సరే 3 నిమిషాల పాటు మీరు అమ్మవారి మంత్రాలు ఏదైనా సరే మీరు అనుకోవచ్చండి. అలా అనుకుంటూ ఆ మూటని మళ్ళీ అదే ప్లేస్లో పెట్టేసేయండి. మళ్ళీ తర్వాత కూడా మూడో రోజు కూడా ఇలాగే సేమ్ ఒకే టైంలో చేయాలని ఏమి లేదు. మీరు శుక్రవారం స్టార్ట్ చేయటం మాత్రం మీరు హోరా సమయంలో చేయండి. మిగతా 2 రోజులు మీరు బ్రహ్మముహూర్తంలో చేసినా సరే, లేదంటే పూజ చేసే సమయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ చేయొచ్చు. కానీ పీరియడ్స్ కానీ నాన్ వెజ్ కానీ తిన్న టైంలో మాత్రం చేయకండి. ఈ 3 రోజులు మాత్రం కొంచెం నాన్ వెజ్ తినకుండా చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా అలా చేసిన తర్వాత ఆ మూటని మీరు మీ బీరువాలో తీసుకెళ్ళి పెట్టండి ఫ్రెండ్స్. మీ బీరువాలో కానీ లేదంటే పూజ గది ఉంటే కనుక పూజ గదిలో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. అలాగే మీ కోరిక, మీ లోన్లన్నీ కూడా తీరేంత వరకు కూడా మీరు ఆ మూటని, ఆ రెడ్ కలర్ మూటని అలాగే మీ బీరువాలో ఉంచేసేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇది చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంకా ఆ తర్వాత అక్క లోన్స్ అన్నీ తీరిపోయినాక నాకు హౌసింగ్ లోన్ మాత్రమే ఉంది, అది తీరిపోయింది, తర్వాత ఆ మూటని ఏం చేయాలన్న డౌట్ అనేది అందరికీ వస్తుందండి. అందువల్ల ఆ మూటని ఓపెన్ చేసేసి మీరు ఆ రెడ్ కలర్ క్లాత్ని మామూలుగా ఇంట్లో వాష్ చేసి ఉపయోగించుకోవచ్చు. ఆ బిర్యానీ ఆకుని మామూలుగా బర్న్ చేసేసేయండి. ఇంకా 5 రూపాయల కాయిన్స్ మాత్రం మీరు తీసుకెళ్ళి అమ్మవారి ఉండిలో ఎక్కడైనా సరే మీరు అమ్మవారి ఉండిలో వేసేయచ్చండి. ఇంకా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.